జై శ్రీమన్నారాయణ. భాగవతులను ద్వేషించు వారిని హింసించుట మొదలైనవి యాదృచ్ఛిక సుకృతములు. ఒకరిని నిందించుటకు ఉపయోగించు భగవన్నామస్మరణ అనుషంగికము. దివ్య దేశపు పేర్లను ఎప్పుడైనను ప్రసంగవశమున ఉచ్చరించినచో అది ప్రాసంగిక సుకృతము. ఇట్టి సుకృతములలో వేటినైనను చేయుచున్నాడా అని పరిశీలించి దానినే స్వీకరించి సర్వేశ్వరుడు చేతనునిపై కృపచూపును. అజ్ఞాతముగా చేసిన సుకృతమైనను దానిని స్వీకరించి అట్లు ఆ సుకృతము చేసిన వారికి కూడా ఉత్తమమైన ఫలమును సర్వేశ్వరుడు అందించును. ఇట్టి సుకృతములు చేతనులకు కలుగవలెనని అతనిని సృష్టించినప్పుడే సర్వేశ్వరుడు సంకల్పించును. చేతనులు అనేక జన్మలలో చేసియున్న సుకృతములను కూడా ఆధారముగా చేసుకుని సర్వేశ్వరుడు రక్షించును. అట్లైనను ఈ విషయమును ఎరుగక చేతనులు భగవానునకు పక్షపాతమని దయలేనివాడని తలచెదరు. భగవానుడు ఎంత దయగలవాడు, నేనేమి సుకృతము చేయకపోయినను కృపచే రక్షించినాడే అని భావింపరు. ఈ విధముగా సర్వేశ్వరుడు తన నిర్హేతుక కృపచేతనే సంసారములోనున్న జీవులను ఉద్ధరించును. ఈ విషయమును ఎరిగిన వారు ఇట్లు భావింతురు. అనాది కాలమున ఒక వస్తువని కూడా చెప్పుటకు తగని నన్ను ఒక వస్తువుగా పరిగణింపచేసి సర్వేశ్వరుడు నా నీచమైన మనసులో నిలిచినాడు. నేను జటాయువు వలె ప్రాణములను వదిలితినా, హనుమవలే నీకు ప్రీతి కలుగునట్లు సీతమ్మను చూచితినని చెప్పితినా, నీ ఆజ్ఞను పాటించితినా, ఏమి మంచిని చేసినానని నీవు నా మనస్సులో ప్రవేశించినావు? ఇది కేవలము నీ నిర్హేతుక కృపయే. విషయ ప్రావణ్యము కలవాడనై జీవితము గడుపుచున్న నన్ను ఉజ్జీవింపచేసినావు స్వామి. నా దుష్టమైన మనస్సును పోగొట్టినావు. నిన్నే అనుభవించునట్టి మనస్సును అనుగ్రహించినావు. ఆహా, ఏమి నీ కృప అని భావించును. ఇట్లు నిర్హేతుకముగానే తన కృపచేతనే సర్వేశ్వరుడు చేతనుని రక్షించుటకు ఆలంబనమును వెదుకుని పాంచరాత్ర శాస్త్రములో చెప్పినాడు. పాంచరాత్ర శాస్త్రము భగవత్ శాస్త్రము ప్రామాణికము. ఈ విధముగా శాస్త్రము చెప్పుటయే కాదు, భగవానుని నిర్హేతుక కృపకు సాక్షాత్ పాత్రభూతులై వానిని అనుభవించిన ఆప్తతములైన ఆళ్వారు వెరితే అరుళ్ అను పాసురములో వెల్లడించినారు. భగవానుని వైపు ఆభిముఖ్యము కలుగుటకు, భగవత్కృప కారణమగుటకు, అద్వేషము కలుగుటకు సుకృతము కారణమని కొందరు చెప్పుదురు. కానీ అట్లు కాదు. అనాది కాలము నుండి ఈ చేతనుడు భగవానుని వైపు విముఖుడై ఉండెను. ఇప్పుడు ఇతనికి భగవంతుని వైపు ఆభిముఖ్యము కలిగినది. దీనికి కారణము ఇతని సుకృతము కాదు, అది కేవలము భగవత్ కృపచేతనే కలిగినది. దానికి ముందు అద్వేషము కలుగవలెను కదా, దానికి భగవత్ కృపయే కారణము. వీటికి సుకృతము కారణమనుట తగదు. సమస్తమైన ఆత్మలకును అద్వేషమే మూలము. అది ఏ ఆత్మోజ్జీవనమునకు అంకురము. యాదృచ్ఛికాది సుకృతములు అల్పమైనవి. అందుచేత అద్వేషమునకు ఆభిముఖ్యమునకు కూడా భగవత్కృపయే కారణమని ఎరుగవలెను. చేతనులకు కర్మఫలమును అనుభవించుట తప్పదు. అట్లే సర్వేశ్వరునకు ఈ చేతనులను తన వద్దకు చేర్చుకొనుటయు తప్పదు. ఇందులకై సర్వేశ్వరుడు తన కృపచే ఎన్నియో శ్రమలను పడక తప్పదు. అనగా జీవునకు కర్మఫలమును అనుభవింపక తప్పదు, సర్వేశ్వరునకు కృపాఫలమును అనుభవింపక తప్పదు అని భావము. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకొనవలెను. చేతనుని కర్మఫలము గాని, సర్వేశ్వరుని నిరంకుశ స్వాతంత్ర్యము గాని, సర్వేశ్వరుని నిర్హేతుక కృపా స్వభావమునకు ఎదురుగా నిలవజాలవు. ఇట్లు ఉపాయభూతుడైన సర్వేశ్వరుడు కర్మను బట్టి ఈ చేతనుని సంసారములో తిప్పుచున్నను తన నిర్హేతుక కృపా ప్రభావము అను కారుణ్యము కారణముగా ఈ సంసారము నుండి చేతనునకు మోక్షమును కలిగించుటకే ప్రవర్తించుచుండును, ప్రవర్తించుచునేయుండును. Susila Rani రామానుజదాసి.